ఉపాధ్యాయ మిత్రులకు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అయితే ఈరోజు మన మనోరన్న ఆధ్వర్యంలో సన్మానం పొందుతున్నటువంటి ఉపాధ్యాయులకు అందరూ కూడా పిఆర్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అయితే అన్నగారు దాదాపు నేను కూడా టీచర్ వృత్తిలోకి వచ్చి 28 సంవత్సరాలు అవుతుంది. అయినా ఎప్పుడు కూడా మేము ఒక ఎమ్మెల్యేతో సన్మానం పొందిన సందర్భం లేదు. 28 సంవత్సరాలలో ఇప్పుడు మొట్టమొదటిసారిగా మన మనోరన్న చేతుల పైన, ఆయన ఇక్కడ మన ఉపాధ్యాయుల పైన ఉన్నటువంటి ప్రేమ.
అదేవిధంగా ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఇదే కాబట్టి అందరూ క్లాప్స్ కోరుతున్నాం. Thank you sir. అందరూ శ్రీరామ్ కూర్చోండి సార్.
ఎందుకంటే ఉపాధ్యాయ వృత్తిలో ఉపాధ్యాయ అంటే మురళీగౌడ్ గారు చెప్తా ఉంటారు, మా ఫాదర్ టీచర్ అంటాడు, ఈ విధంగా మమ్మల్ని నేర్పిండు, మాకు ఒక క్రమశిక్షణ అంటే ఒక ఉపాధ్యాయ ఇంట్లో ఉంటే దాంట్లో ఒక డిఫరెంట్ ఉంటుందని చెప్పి అప్పుడప్పుడు నాకు చెప్తా ఉంటాడు. అందులో భాగంగానే నేను ఈ రోజు నుంచి కాదు, ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నప్పుడు నేను 2006 నుంచి జెడ్పీటీసీ అయి ఉన్నాను. ఆ రోజు నుంచి కూడా ఈ గొప్ప మహానుభావుని పుట్టినరోజు, సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఒక మంచి కార్యక్రమాలు చేద్దామని చెప్పి అప్పుడున్నటువంటి మా ఎంపీఓలు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎప్పుడు అడిగినా కానీ నేను ముందుండి ఖచ్చితంగా చేయాలా, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థని సమూలంగా మార్చే శక్తి సామర్థ్యాలు ఒక ఉపాధ్యాయులతోనే ఉంటాయి అని ఒక మంచి ఉద్దేశంతో నేను ఎప్పుడైనా ఏ ఉపాధ్యాయుడు చిన్న సమస్యకు వచ్చినా, పెద్ద సమస్యకు వచ్చినా ఓపికతో ఖచ్చితంగా వాళ్ళ సమస్యని సాధ్యమైనంత వరకు పరిష్కరించడానికే నేను ఆలోచన చేస్తాను. ఎందుకంటే ఈరోజు సమాజంలో తల్లిదండ్రుల తర్వాత గొప్పగా పూజించేటువంటి రెండో వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే ఒక ఉపాధ్యాయుడు అని చెప్పి మనకందరూ కూడా తెలుసు. దీన్ని గుర్తించవలసిన బాధ్యత కూడా మన వేదిక ఉన్నటువంటి వాళ్ళపైన ఖచ్చితంగా ఉన్నది. ఉపాధ్యాయుడు అంటేనే డైలీ నిత్యము నిత్య విద్యార్థి, రోజు కొత్త విషయాలు నేర్చుకోవాలా, కొత్త విషయాలు నేర్చుకొని ఆ పిల్లలకి చెప్పవలసిన బాధ్యత ఉంది. అందులో ఉపాధ్యాయులు ఉంటే వాళ్ళకు ఒక అసూయ ఉండదు.
వారు చేసినటువంటి వ్యక్తులనే ఎంతో మంది వారి ముందరనే మంచి మంచి డాక్టర్లు అవుతా ఉన్నారు, కలెక్టర్ అవుతా ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు అవుతా ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు అవుతా ఉన్నారు. కానీ ఒక సంతోషం, మా విద్యార్థి నా దగ్గర చదువుకున్నాడు, నా దగ్గర చదువుకున్నాడు, ఈరోజు కలెక్టర్ ఉందని చెప్పి గర్వపడతాడు కానీ ఎక్కడ కూడా అసూయ చెందడు. అందుకే విద్యార్థులకి, ఉపాధ్యాయ వృత్తికి సమాజంలో ఎక్కడ ఎవ్వరు లేని గౌరవం ఖచ్చితంగా మన భారతదేశంలో అది ఉంటుంది. ఖచ్చితంగా మన తెలంగాణలో కూడా అదే విధంగా మనం నడుచుకుంటా ఉన్నాం. దగ్గర మిడిమిల్స్ తిన్నాక, మధ్యాహ్నం తిన్నాక పిల్లలు ఏదో పక్క ఇంట్లకు ఏదో బోర్ ఉంటేనో వాటర్ ట్యాంక్ కడుక్కుంటే చేతులు కడుక్కుంటా ఉంటే ఆ సమస్యలు ఉన్నాయని చెప్పి మేజర్ స్కూల్స్లో ఇవే ప్రాబ్లమ్స్ అవన్నింటినీ కూడా మేము ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్ళాం. మనం ఖచ్చితంగా సమూలంగా ప్రతి స్కూల్స్ని మనం ఇది చేసినప్పుడే వారు కూడా ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ పెట్టడానికి, పిల్లలపైన కాన్సన్ట్రేషన్ పెట్టడానికి బాగుంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్పినప్పుడు ఎంబడి తను స్పందించి అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా ప్రతి స్కూల్లో మినిమం ఖచ్చితంగా వాటర్ ఉండే విధంగా, టాయిలెట్స్ ఉండే విధంగా, ఖచ్చితంగా లైటింగ్ ఉండే విధంగా ఫస్ట్ బేస్లో ఇప్పటికీ 70-80% ఈరోజు స్కూల్స్ అన్నింటినీ కూడా చేయడం జరిగింది. అదే కాకుండా మేజర్ ఒక ఇక్కడ కూర్చున్నాం. తాండూరు నియోజకవర్గంలో మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా నేను ఇస్తా ఒక ఎమ్మెల్యేగా. నేను ఆ రోజే చెప్పిన, నేను ఒక నాయకుడిలాగా పనిచేయ, నేను అందరికీ మీకు సేవకుడిలాగా పనిచేస్తాను చెప్పిన. అదే విధంగా మీకు ఎక్కడ ఏ గూడెంలో పని ఉన్నా, ఏ తండల ఇబ్బంది ఉన్నా, ఏ స్కూల్లో ఇబ్బంది ఉన్నా ఖచ్చితంగా చేసే బాధ్యత నాది. మీరు మేము కలిసి మన విద్యార్థుల భవిష్యత్తుని తీర్చిదిద్దే బాధ్యత మీ పైన పెట్టుకోండి. మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ నేను ఇస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ మీరు ఎప్పుడు ఎన్ని అప్పచెప్పినా మనస్ఫూర్తిగా ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా.
వెళ్ళి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. యూనియన్ బేరర్స్తో మీ యొక్క అంటే అక్షర జ్ఞానం, ప్రేమను పంచడం ఉత్తమ ఉపాధ్యాయు. సార్, దయచేసి సహనంతో, చప్పట్లు రావట్లేదు సార్, కొద్దిగా చప్పట్లు కూడా వచ్చినట్లయితే గణనీయమైన ప్రభావాన్ని చూపి తాండా మీ 6 మంది రెడీ ఉండాలి సార్. దయచేసి వేదిక దగ్గరికి రావాలి. ఆంజనేయులు, పుష్పలత, శాంతి, జ్యోతి, రోజా, మంగమ్మ, సిక్స్ మెంబర్స్ దయచేసి దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాం. సార్, దయచేసి ఫోటో సెషన్ కార్యక్రమం పెట్టకండి సార్. ఫోటో సెషన్ పెట్టిందంటే టోటల్ ప్రోగ్రామ్ ఫెయిల్ అవుతుంది సార్. దయచేసి విజయవంతంగా కలిసిపోవడానికి వీలు కల్పిస్తుంది. కాబట్టి ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకోవడం అనేటువంటి జరుగుతుంది.
ట్యూటర్లు, కోచ్లు, ప్రొఫెసర్లు, బోధకులుగా పిలువబడే వీరు ప్రతిఫలాలను ఆశించకుండా విద్యార్థులను ఉన్నత శిఖరాలకు చేర్చే నిస్వార్థపరులు. కత్తి కంటే పదునైన ఆయుధమైన కలంతో ఉపాధ్యాయులు అవుతుంది. కావున 5 మినిట్స్ తర్వాత మీ యొక్క ఫోటో సెషన్ కార్యక్రమం పెట్టుకోండి. కావాలి. తర్వాత అదేవిధంగా ఎంఈఓ గారు, అదేవిధంగా తాండూరు మండలానికి సంబంధించినటువంటి వారు ఇక్కడ సన్మానం చేయాలి. ఎల్ రమేష్ గారు, మనోహర్, శశిరేఖ, జగదీశ్వరి, విద్యారాణి మీరు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మనోహర్ రెడ్డి అన్న గారి చేతుల మీదుగా ఈ అవార్డు తీసుకోవడం అనేది నా జీవితంలో మర్చిపోలేని అనుభవంగా మిగిలిపోతుంది. అలాగే ఈ కార్యక్రమం నా యొక్క వృత్తి పట్ల గౌరవాన్ని ఇంకా పెంపొందించే విధంగా, నా యొక్క బాధ్యతను పెంచే విధంగా ఉంది. కాబట్టి అన్ని వేళలా కూడా విద్యాసేవలో విద్యార్థులకు సేవలు అందించడానికి ఎల్లవేళలా కృషి చేస్తానని తెలియజేస్తాను.
ఉపాధ్యాయుడు అంటే ఉన్నతమైనటువంటి పాఠాలను వృత్తితో బోధించేవారు ఉపాధ్యాయులు.
నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు. Thank you.
ఈ విధంగా నిజంగా వీరందరూ కూడా సన్మాన కార్యక్రమాన్ని చేపడుతున్నారు.
జెడ్పీహెచ్ఎస్ అడవిచర్ల పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. మరి ఇంతకుముందు చూసినట్లయితే మండలాల వారీగా ఉపాధ్యాయులను సన్మానించేవారు.
ఇంత ఘనమైనటువంటి కార్యక్రమం
ఈరోజు తాండూరు నియోజకవర్గ స్థాయిలో మా ఎమ్మెల్యే గారి చేత ఈ సన్మానం పొందడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాము.
వినాయక ఫంక్షన్ హాల్లో జరగడం, దీనికి అంతటికీ అందరి యొక్క సహకారం ఉండడం ఇది చాలా ఆనందదాయకమైనటువంటి విషయం.
అలాగే ఎప్పటికీ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల మేము గ్రామీణ ప్రాంతంలో మా అడవిచర్ల పాఠశాల అనేది మండలానికి చాలా దూరంలో ఉంటుంది.
నెక్స్ట్ అదేవిధంగా నవనీత మిఠాబాస్పల్లి గారు, నవనీత సంగం కలాన్, శ్వేతారాణి, స్వరూప శశివర్ణ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
మేము ఎంతో కష్టపడి రోజు ఆ బడికి పోయి విద్యార్థులకు పాఠాలు బోధిస్తాం. మాకు ఇది ఒక కొత్త బూస్ట్ లాగా అనిపిస్తుంది.
నెక్స్ట్ అదేవిధంగా Narayanamma SGT MPPS Karan Kaur,
అదేవిధంగా ఇట్లనే మమ్మల్ని గుర్తిస్తూ ఆదరిస్తారని ప్రభుత్వానికి అలాగే మన తాండూరు ఎమ్మెల్యే గారికి ముఖ్యంగా మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
Asma Sultana SGT UPS Shamsher Ganj Urdu medium.
And working place Peddapalli mandal, Indur village.
దయచేసి ఉపాధ్యాయులందరూ కూడా కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం Sir.
I am teacher teaching social.
ఇంకొక 5 మినిట్స్లో కార్యక్రమం కంప్లీట్ అవుతుంది.
Guru Brahma Guru Vishnu Gurudevo Maheshwara, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
ఇక్కడ మున్సిపల్ మాజీ చైర్మన్ స్వప్న పరిమళ్ మేడం గారు లేడీ టీచర్లను ఘనంగా సన్మానిస్తున్నారు.
అంటే తల్లి తండ్రి తర్వాత గురువుకున్న ప్రాధాన్యత చాలా ముఖ్యమైనది సార్. అందుకోసమే నేటి సమాజంలో గురువులను గౌరవించే బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది.
అదేవిధంగా మాధవి మేడం గారు కూడా ఘనంగా సన్మానిస్తున్నారు ఇక్కడ లేడీ టీచర్స్ కు.
ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
రాజా, నిరీక్షణ, సునీత, ఈ 6 మెంబర్స్ వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
నా వర్కింగ్ ప్లేస్ ఈ సన్మానం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. సన్మానం తీసుకోవడం వల్ల ఇంకా నా పైన ఇంకా వృత్తి బాధ్యత పెరిగిందని, అనుకుంటున్నాను. ధన్యవాదాలు.
కోట్పల్లి తర్వాత తాండూరు మండలంలో కలిపి సన్మానం ఉంటుంది.
तांडूर आज जो मुझे अवार्ड से नवाजा गया, तमाम का शुक्र अदा करता हूँ और आपकी दुआओं का मैं तमाम का शुक्रिया अदा करता हूँ।
Next Kotpalli. Kotpalli
నా పేరు బాలకృష్ణ, ఎంపీపీఎస్ బాగేపల్లి ఆదర్శ మండలంలో పనిచేస్తున్నాను. ఈరోజు ఈ తాండూరు నియోజకవర్గంలో 4 మండలాలు కలిపి ఇంత పెద్ద ఉత్తమ ఉపాధ్యాయులను గుర్తించి సన్మానించడం నాకు చాలా ఆనందదాయకం.
Private schools P Sujatha, Vishwaveda high school, Kalpana, Nagarjuna school, Satish, Indira mission school, Mohan Krishna Goud, Akshara school, RN Joseph Raj Kumar.
అందుకు ఆఫీసర్స్గా కూడా Manohar Reddy sir గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. so దీని పట్ల మాకు కూడా ఇంకా వృత్తి పట్ల ఇంకా అంకితభావంతో పనిచేయాలనేటువంటి భావన ఏర్పడింది. దానికి తప్పకుండా కృషి చేస్తామని చెప్పి ధన్యవాదాలు.